Hello friends, welcome back to our channel. మన శరీరంలో రక్తం గడ్డకట్టడం లేదా మరీ చిక్కగా మారడం వల్ల హార్ట్ అటాక్, స్ట్రోక్ వంటి పెద్ద ప్రమాదాలు వచ్చే అవకాశం ఉందని మీకు తెలుసా? ఈ సమస్యకు పరిష్కారం కోసం మనం ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. మన వంటింట్లోనే దొరికే కొన్ని సహజసిద్ధమైన ఆహార పదార్థాలు రక్తాన్ని పలచబరిచి ఆరోగ్యంగా ఉంచుతాయి. మరి ఆ అద్భుతమైన ఆహారాలు ఏమిటో, వాటిని ఎలా ఉపయోగించాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటిది వెల్లుల్లి. మన వంటకాల్లో రుచి కోసం ఉపయోగించే వెల్లుల్లిలో అల్లిసిన్ అనే ఒక అద్భుతమైన కాంపౌండ్ ఉంటుంది. ఇది రక్తం యొక్క ప్రవాహాన్ని సులభతరం చేస్తుంది. రోజూ ఆహారంలో వెల్లుల్లిని చేర్చుకోవడం వల్ల రక్తం గడ్డకట్టే ప్రమాదం చాలా వరకు తగ్గుతుంది. రెండవది పసుపు. పసుపులో కుర్కుమిన్ అనే ఒక సహజమైన బ్లడ్ థిన్నర్ ఉంటుంది. దీనికి రక్తాల్ని పలచబరిచే గుణముంది. అందుకే రోజూ పాలలో కొద్దిగా పసుపు వేసుకొని తాగడం వల్ల రక్తం గడ్డకట్టే ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. మూడవది మిరియాలు. మిరియాలు ఆహారానికి రుచిని ఇవ్వడమే కాదు, రక్త ప్రసరణను కూడా మెరుగుపరుస్తాయి. శరీరంలో సర్క్యులేషన్ మెరుగ్గా ఉంటే రక్తం గడ్డకట్టే సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. నాలుగవది ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్లో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వుల వల్ల రక్తనాళాలు సాఫ్ట్గా, ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. దీనివల్ల రక్త ప్రసరణ సజావుగా జరిగి రక్తం గడ్డకట్టే ప్రమాదం తగ్గుతుంది. రెగ్యులర్గా వంటల్లో ఆలివ్ ఆయిల్ ఉపయోగించడం చాలా మంచిది. ఐదవది విటమిన్ సి ఉన్న పండ్లు. నిమ్మకాయ, నారింజకాయ, ఉసిరికాయ వంటి విటమిన్ సి ఉన్న పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు రక్తనాళాలను శుభ్రం చేసి రక్తం ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయి. రోజూ ఏదో ఒక విటమిన్ సి పండు తినడం వల్ల మంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఈ సహజసిద్ధమైన ఆహారాలు మన శరీరానికి చాలా మేలు చేస్తాయి. అయితే ఒక ముఖ్యమైన గమనిక, ఎవరైతే ఇప్పటికే బ్లడ్ థిన్నర్ టాబ్లెట్స్ వాడుతున్నారో లేదా ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయో వారు ఈ ఆహారాలను ఎక్కువగా తీసుకునే ముందు తప్పకుండా డాక్టర్ సలహా తీసుకోవాలి. ఎందుకంటే రక్తం మరీ ఎక్కువగా పలచబారినా సమస్యలు రావచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఆరోగ్యకరమైన జీవితాన్ని ప్రోత్సహించండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.